పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. దేశ సంపదలోనే, దేశమే కాదు ప్రపంచ సంపదలో వందకి అరవై ఐదు శాతం సంపద కేవలం పది శాతం మంది పెట్టుబడిదారులు లేకపోతే వాళ్ళ ఆయా వర్గాల ధనిక వర్గాల చేతుల్లో ఉంది. సో మరి ఇంకో పక్కన ప్రజలు, సామాన్య ప్రజల ఆదాయం నెలకు ఐదు వేలతోనూ, నెలకు పదివేలతోనూ, నెలకు పదిహేను వేలతో, నెలకు ఇరవై వేలతోని గడిచిపోతూ ఉంది. సో భారత్ దీనికి ఏం అతీతం కాదు. రెండు వేల నలభై ఏడు నాటికి విశిష్ట భారత్, వికసిత భారత్, స్వర్ణ భారత్, బంగారు భారత్, వెండి భారత్, ప్లాటినం భారత్లు చెప్తా ఉన్నారు. సో దేశంలో ఉపాధి కొరత తీవ్రంగా స్థాయి జరిగిపోతూ ఉంది. ఉపాధి హామీ పనులు లాంటి వాటిని ఇది లేకుండా చేస్తూ ఉన్నారు. సో ఇట్లాంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. ఇంకొక వైపు గ్రామీణ పేదరికం కూడా దాడి చేస్తూ ఉంది ప్రజల మీద. సో మొత్తం ఖర్చులో ఇప్పుడున్న పది శాతం నుండి నలభై శాతం వరకు రాష్ట్రాలు భరించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది వీటికి సంబంధించి. ఈ సాఫ్ట్వేర్ రంగంలో కూడా ఉద్యోగాలు పోతా ఉన్నాయి. మన దేశ కరెన్సీ రూపాయి విలువ చరిత్రలో ఎన్నడూ లేనంత పరిస్థితి, తొంభై రూపాయలు దాటుతున్న పరిస్థితి, ఒక డాలర్ తొంభై రూపాయలు దాటుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఇట్లాంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. సో ఇంకొక పక్క అంబానీ అదాని ఆస్తులు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ సామాన్య ప్రజలు పేదలు నిరుపేదలు అవుతూ ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక పక్క కార్మిక చట్టాలు, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు ఏకపక్షంగా రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చిన పరిస్థితి కనపడతా ఉంది. ఇక మహిళా కార్మికులు రాత్రి వేళల్లో పనిచేసే చట్టాలను మార్చారు. అనేక ప్రాంతాల్లో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. ఉన్నవో ఉన్నావో నిందితుడు అంటే ఆ నిందితుడు ఈ నిందితుడు అనే ఉందిలే, కానీ అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా తిరిగినప్పుడే ఈ దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అంటాడు మహాత్మా గాంధీ. ఇది భారతదేశానికే కాదు, ఏ దేశానికైనా ఆ దేశ స్వాతంత్రం నిజమైందా కాదని తేలిపోతుంది. దీన్ని ఆ విధంగా వ్యక్తం చేయొచ్చు. సో ఆ విధంగా ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉన్నదని తెలియజేసుకుంటూ, సో ప్రైవేట్ రంగానికి ప్రాధాన్యత ఇస్తూ అందిన కాడికి అమ్మక దొబ్బుతూ ఈ పాలక వర్గాలు పోతా ఉన్నాయి. వీటిని మనం ఆచితూచి అడిగేసి ముందుకెళ్లాల్సిన అవసరం తెలియజేస్తా ఉన్నాను. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాని తెలియజేస్తా ఉన్నాను.